బీజేపీ అధిష్టానం తెలంగాణపై దృష్టి సారించింది. తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు నియమించేందుకైతే బీజేపీ అధిష్టానం కసరత్తు చేస్తుంది. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా ఈటల రాజేందర్ను ప్రకటించే అవకాశం ఉంది. ప్రస్తుతం ఈటల రాజేందర్ మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నారు. ఈటల రాజేందర్ తెలంగాణ ఉద్యమంలో కీలకంగా ఉన్నారు. ముఖ్యంగా కేసీఆర్ తర్వాత, హరీష్ రావు తర్వాత ఈటల రాజేందర్నే పార్టీని చూసుకున్నారు. ఒకనొక దశలో కూడా మనం చూసుకోవచ్చు, అంటే అప్పట్లో టీఆర్ఎస్ ఉన్నప్పుడు, కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు శాసనసభ పక్ష నేతగా కూడా ఈటల రాజేందర్ వ్యవహరించిన సందర్భం కూడా మనం చూసాం. ఆ తర్వాత బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రి పదవి చేపట్టారు. తర్వాత బీఆర్ఎస్ నుంచి బయటికి రావడం జరిగింది. కేసీఆర్ని ఎదిరించి బయటకు వచ్చారు. హుజురాబాద్ ఎన్నికల్లో గెలిచారు. కేసీఆర్ ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా హుజురాబాద్ ఎన్నికల్లో కేసీఆర్ని ఎదిరించి గెలిచారని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కేసీఆర్ ఈటల రాజేందర్ని ఎలాగైనా ఓడగొట్టాలని చెప్పేసి దళిత బంధు కూడా తీసుకొచ్చాడు. అయినప్పటికీ కూడా ఈటల రాజేందర్ కేసీఆర్ను ఎదిరించి, బీఆర్ఎస్ పార్టీని ఎదిరించి అయితే ఆ ఉప ఎన్నికల్లో విజయం సాధించారు. తర్వాత కూడా ఆయన బీజేపీలో కొనసాగుతున్నారు. ప్రస్తుతం మల్కాజ్గిరి అంటే మొన్న జరిగిన గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఈటల రాజేందర్ హుజురాబాద్ నుంచి పోటీ చేశారు, అలాగే గజ్వేల్ నుంచి పోటీ చేశారు. అయితే రెండు స్థానాల్లో ఓడిపోవడంతో ఆయన ఎంపీ ఎన్నికల్లో మల్కాజ్గిరి నుంచి పోటీ చేసి ఘన విజయం సాధించారు. ఈ నేపథ్యంలోనే ఈటల రాజేందర్ను రాష్ట్ర అధ్యక్షుని చేయాలని చెప్పేసి అయితే చాలామంది నేతలు కోరుతున్నట్లయితే మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఒక బీసీ నేతగా ఉన్నారు. బీజేపీ కూడా ఎప్పటి నుంచో బీసీ కార్డుతో వస్తుంది. అంతేకాకుండా మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో బీజేపీ ఎదిగేందుకు ఎక్కువ స్కోప్ ఉన్న విషయాన్ని కూడా చాలామంది విశ్లేషకులు చెప్తున్నారు. ఎందుకంటే మొన్న జరిగిన లోక్సభ ఎన్నికల్లో చాలా సీట్లు అయితే బీజేపీ గెలిచింది. అసలు ఇటు కాంగ్రెస్ అలాగే బీజేపీ ఒకటి ఎంఐఎం గెలిచింది. ఇక బీఆర్ఎస్ ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. దీంతో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రత్యామ్నాయంగా బీజేపీ ఎదగాలంటే మంచి నేతను, ప్రజల్లో పలుకుబడి ఉన్న నేతను బీజేపీ అధ్యక్షుడిగా చేయాలని చెప్పేసి అయితే డిమాండ్ వినిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈటల రాజేందర్ను రాష్ట్ర అధ్యక్షుడిగా చేయాలని చెప్పేసి కూడా చాలామంది అభిప్రాయపడుతున్నారు. అయితే కొంతమంది ఏం చెప్తున్నారంటే బీజేపీలో ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వారికి మాత్రమే రాష్ట్ర అధ్యక్షుడు అయ్యే ఛాన్స్ ఉంటుందని చెప్తున్నారు. అయితే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఏం చెప్తున్నారంటే ఆ రాష్ట్ర అధ్యక్షుడు అవడానికి ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉండడం అవసరం లేదని చెప్పేసి కూడా ఇప్పటికే వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలోనే ఈటల రాజేందర్ రాష్ట్ర అధ్యక్షుడు అవ్వడం పక్కా అని కూడా మనకు తెలుస్తుంది. అయితే దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి అయితే ఉంది.